Hello movie lovers, నమస్తే. హలో ఫ్రెండ్స్, ఇది ఒరాయిన్ are Orion mall ఎలా అయినా పిలిచొచ్చు. ఇక్కడ PVR ఉంటుంది. Morning, early morning show Salaar, మన ప్రభాస్ అన్న మూవీకి వచ్చాను. Salaar ceasefire part 1 blockbuster hit కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. చూద్దామండి ప్రశాంత్ నీల్. చూడండి, ఇది లోపల PVR లోపల బాబోయ్ ఎక్సలెంట్ గా ఉంటుందండి. లోపలంతా ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్రశాంత్ నీల్ మీద నమ్మకం, భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో డిసప్పాయింట్ అయితే చెయ్యడు. చూసారా, మన ప్రభాస్ అన్నని చూసేదానికి అంతే బాగా వెయిట్ చేస్తున్నాం. మనది వచ్చేసి స్క్రీన్ 6 ఉంటుంది. లుట్టుపుట్టుగయ్యా అనే సాంగ్ వస్తుంది చూసారా, లుట్టుపుట్టు లుట్టుపుట్టు డంకీ మూవీ, అది కూడా బాగుందండి. ఇది మన స్క్రీన్ 6. అయ్యో క్రౌడ్ ఎందుకుంటారు ప్రభాస్ అన్న మూవీకి, ఆటోమేటిక్ గా గోయింగ్ మ్యాన్. క్రౌడ్ అయితే వస్తున్నారు సలార్ మూవీకి. ఫ్రెండ్స్, ఇప్పుడే సలార్ బయటికి వచ్చాను చూసి, ceasefire part 1. So సింపుల్గా చెప్పాలంటే మీకు తెలుసు, ప్రతి వారం ఏ సినిమా రిలీజ్ అయినా నేను వెళ్తాను, పర్సనల్ ఒపీనియన్ చెప్తాను. Personal opinion, it's not review. పూర్తి డీటెయిలింగ్ విశ్లేషణ అవేం ఉండవు. నాకైతే సినిమా పర్లేదు అనిపిస్తుంది. పర్లేదు అని ఎందుకంటున్నా అంటే, బేసిక్గా ప్రభాస్ అన్నకి ఎక్కువ డైలాగ్స్ ఇవ్వకుండా యాక్షన్ బ్లాక్తోని ఎక్కువ చూపించారు. ఓకే, ఫస్ట్ హాఫ్ తీసుకున్న కాన్సెప్ట్ అయితే నాకు ఫస్ట్ హాఫ్ బాగానే అనిపించింది. సెకండ్ హాఫ్లో ఖాన్సార్ గురించి చాలా కన్ఫ్యూజ్ చేయడం కానీ కొంత స్లో వెళ్తుంటుంది, అక్కడక్కడ హైస్ ఉంటాయి. ఓవరాల్గా బాగానే అనిపిస్తుంది, పర్లేదు అనిపిస్తుంది. నాకు పూర్తి సంతోషకరమైన విషయం ఏంటంటే ప్రభాస్ అన్న పాత సినిమాల కన్నా ఈ సినిమా మాకు చాలా చాలా హ్యాపీని ఇస్తుంది, ఇచ్చింది కూడా. మంచి కలెక్షన్స్ కూడా సంపాదిస్తుంది అనుకోవచ్చు. కంప్లీట్ ప్రభాస్ అన్న ఫ్యాన్స్ కోసం అయితే ఈ సినిమా రాసుకున్నట్టున్నారు ప్రశాంత్ నీల్. మనకి ఉగ్రం కొంత కనిపిస్తుంది, KGF కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తాయి. What ever it is, ఇప్పుడు ఒక సినిమా పోలికలతో ఇంకొక సినిమా ఉండకూడదని అదేం లేదు. ఓవరాల్గా ఎంగేజ్ చేస్తే చాలు. ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్స్ చాలా బాగున్నాయి, సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్ చాలా చాలా బాగున్నాయి, ఇంటర్వెల్ బాగుంది, క్లైమాక్స్ బాగుంది. ఓవరాల్గా ఇది A rated, almost action blocks చాలా ఉంటాయి. అది అనుకోని కదా సెన్సార్ కటింగ్లో అలా వచ్చింది, CBFC certificate కూడా. సో కంప్లీట్ యాక్షన్ ఫిలిం కావాలంటే మీరు వెళ్ళొచ్చు. ఎందుకంటే ప్రశాంత్ నీల్ సృష్టించిన ఖాన్సార్ ఇది. ఖాన్సార్ అనే రాజ్యంలో ఏంటి ఏం జరుగుతుంది అది ఇదని సెకండ్ హాఫ్లో చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అంటే కనెక్షన్స్, ఖాన్సార్ని ఎవరెవరు పాలించే వాళ్ళు ఏంటి అనేది అది కొంత మీరు అబ్జర్వ్ చేసుకోగలిగితే అదంతా అర్థంగా అయ్యే ఆలోచన అంటే అర్థమయ్యేలా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మీరు ఖచ్చితంగా సెకండ్ పార్ట్ కోసం ఖచ్చితంగా వెయిట్ చేస్తారు. నేను కూడా సెకండ్ పార్ట్ కోసం ఖచ్చితంగా వెయిట్ చేస్తాం, అది వేరే విషయం. సెకండ్ పార్ట్ టైటిల్ ఏంటి <coughs> సారీ అనేది మీకు క్లైమాక్స్లో తెలుస్తుంది. ఎందుకంటే ఇవన్నీ చెప్పకూడదు, కరెక్ట్గా ఉండదు కదా చెప్పేస్తే, అన్నీ చెప్పేస్తే అట్ ట్విస్ట్ టర్న్స్ అవన్నీ చెప్పకూడదు. కంప్లీట్గా సినిమాని మీరే చూడాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. ఇప్పటికే ఫుల్ హైప్లో ఉంది మూవీ. మళ్ళీ చెప్తున్నాను, ప్రశాంత్ నీల్స్ పార్ట్ 2 ఇంకా ఎక్సలెంట్గా ఉండేలా తీసుకోండి. ఎందుకంటే కేజీఎఫ్ 2 చాలా వరకు నచ్చింది నచ్చలేదు ఇదంతా పక్కన పెడితే ఆ రేంజ్లో సలార్ లేదు అనే ఫీలింగ్ మాకు రాకూడదు. సరే, పార్ట్ 1 సీజ్ ఫైర్ మీరంతా ఏర్పరచుకున్నారు, అంటే పార్ట్ 2కి వచ్చేటప్పటికి ఇంకా ఎక్సలెంట్గా ఉండాలని ఖచ్చితంగా ఆలోచిస్తున్నాను. Eshwari Rao గారు కానీ, తర్వాత బాబీ సింహ కానీ, ముఖ్యంగా పృథ్వీరాజ్ సుకుమారన్ ఆయన ఓన్ డబ్బింగ్ చాలా ఎక్సలెంట్గా చేశారు. ఇంకా ఉంది పార్ట్ 2లో చాలా చాలా ఉండొచ్చు. 2 గంటల 55 నిమిషాలు ఎందుకో లెంత్ ఎక్కువైన ఫీలింగ్ కలిగింది నాకు. క్షమించండి, ఇలా చెప్పాలని కాదు, ఒక 10-15 మినిట్స్ తగ్గించింటే 2.5 అవర్స్ పెట్టింటే ఎక్సలెంట్గా ఉండేదేమో అనే ఆలోచన వచ్చింది. ఎక్కడెక్కడ హై ఇవ్వాలో అన్నీ ఉన్నాయి, బట్ కేజీఎఫ్ టైప్లో కంప్లీట్ ఎలివేషన్స్ అలా ఉంటాయని మాత్రం ఎక్స్పెక్ట్ పెట్టుకొని పోద్దండి. అక్కడ ఏంటంటే కేజీఎఫ్లో ప్రతి 10 నిమిషాలకు ఒక ఎలివేషన్ ఉంటుంది, దీంట్లో అట్లా కాదు, డ్రామా సెట్ చేసుకుంటూ వెళ్ళారు. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అది.